హలో వ్యూయర్స్, ఈరోజు మనము గండికోటలోకి వెళ్తున్నాము. ఈ గండికోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా జమ్మలమడుగు తాలూకాలో పెన్నా నది ఒడ్డున ఉన్న ఒక దుర్గం. ఇది క్రీస్తు శకం పదకొండు వందల ఇరవై మూడు జనవరి తొమ్మిదిన కాకరాజు అనగా చిద్దన చోళ మహారాజు ఈ గండికోట నిర్మాణానికి పునాది వేసినట్టు ఈ గండికోట దుర్గం చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఇది ఎర్రమల్ల పర్వత శ్రేణికి ప్రవహించే పెన్నా నదికి మధ్య ఏర్పడిన గండి మూలంగా ఈ కోటను గండికోట అనే పేరు వచ్చింది. చుట్టూ లోతైన లోయలు, ఎర్రటి గ్రానైట్ శిలలతో ఏర్పడిన దుర్భేద్యమైన కొండలు, మూడు వందల అడుగుల దిగువలో ప్రవహించే పెన్నా నది ఈ కోటకు సహజ సిద్ధమైన రక్షణ కవచాలుగా ఉన్నాయి. ఈ గండికోటలో గిరిదుర్గాలు అని పిలువబడే కోటలు కూడా ఉన్నాయి. వీటి నిర్మాణ శైలి ఆశ్చర్యం కలిగిస్తుంది. సాంకేతిక పరిజ్ఞానం అంతగా అందుబాటులో లేని సమయంలోనే పునాదులే లేకుండా ఏర్పాటు చేసిన ఈ కోట నిర్మాణ శైలి మహా అద్భుతంగా ఉంటుంది. గండికోటలో మనం ముందుగా చూస్తున్నది పావురాల గోపురం, ఆ తరువాత బందీఖానా, అలాగే పెద్ద ధాన్యాగారం, మందుగుండు సామాగ్రి గిడ్డంగి, మినార్లు చెప్పుకోదగ్గ కట్టడాలుగా ఉన్నాయి. అలాగే నీటి వసతి కోసం చెరువులు, బావులు కూడా ఉన్నాయి. ముందుగా మనము గండికోట బందీఖానాకి వెళ్దాము. అలాగే ఈ గండికోట కడప నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రయాణానికి దాదాపు రెండు గంటల సమయం అయితే పడుతుంది. జమ్మలమడుగు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. అది పదిహేను కిలోమీటర్ల దూరంలో జమ్మలమడుగు రైల్వే స్టేషన్ ఉంది. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారా వచ్చేవారు కర్నూలు, బనగానపల్లె, కోవెట్లకుంట మీదుగా జమ్మలమడుగు చేరుకొని అక్కడి నుంచి గండికోటకు వెళ్ళవచ్చు. ఈ బందీఖానా చాలా పురాతనమైనదిగా చెప్పబడుతుంది. అంతేకాదండి, తెలుగువారి శౌర్య ప్రతాపాలకి, దేశాభిమానానికి ప్రతీక ఈ గండికోట. పదమూడవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి వెన్నుముకగా నిలిచి విజయనగర రాజులకు విశ్వాసపాత్రులై పలు యుద్ధములలో శత్రువులను ఓడించి ప్రసిద్ధిగాంచిన పెమ్మసాని నాయకులకు నెలవు ఈ గండికోట. విజయనగర సామ్రాజ్య స్థాపకుడైన బుక్కరాయలు క్రీస్తు శకం పదమూడు వందల యాభై ఆరులో మిక్కిలినేని రామానాయుడనే యోధుని గండికోటలో సామంతునిగా నియమించుకున్నారు. ఇతని అల్లుడే పెమ్మసాని తిమ్మానాయుడు. రామానాయుడని మొగ సంతానము లేని కారణంగా పెమ్మసాని తిమ్మానాయుడికి తదుపరి అధికారం సంక్రమించింది.
యుద్ధంలో తిమ్మానాయుని సాహసానికి సంతోషించి రెండవ ప్రౌఢ దేవరాయలు క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై రెండులో పరగానా వ్రాసి ఇచ్చాడు. తిమ్మానాయుడు క్రమముగా తన రాజ్యాన్ని గుత్తి, తాడిపత్రి, జమ్మలమడుగు ప్రాంతాలకి విస్తరించాడు. ఇతని తరువాత వరుసగా పెమ్మసాని రామలింగనాయుడు, ఆ తరువాత పెదతిమ్మ, ఆ తరువాత బలిచిన్న, ఆ తరువాత అరతిమ్మ, ఆ తరువాత నారసింహ, ఆ తరువాత బొజ్జతిమ్మ మొదలగు వారు పాలించారు. చివరి పాలకుడైన చినతిమ్మ నాయుని కాలములో గండికోట ముస్లింల వశమైనది. మీర్ జుమ్లా ఇరాన్ దేశానికి చెందిన ఒక తైల వర్తకుని కుమారుడు వజ్రాల వ్యాపారం చేస్తూ మన రాయలసీమపై అతని కన్ను పడింది. పదహారు వందల యాభైలో పెద్ద సైన్యంతో మీర్ జుమ్లా గండికోటపై దండెత్తాడు. ఈ యుద్ధంలో చిన్న Break.
నన్ను తీస్తా అన్నావు. Hi, very good morning. Good morning చెప్పు. Nice, see there.
Weather ఎందుకు కిట్టు ఇంత కూల్గా ఉంది ఈరోజు?
అది అల్ప బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల
అవునా?
ఆ మబ్బులు కమ్ముకొని, మబ్బులు ఆ అల్పపీడనంలో వచ్చిన వాటర్ని తీసుకొని మన దగ్గరికి వచ్చాయి, మనకు వాటర్ వేయడానికి.
సో సో అందుకే వెదర్ కూల్గా ఉందా?
అవా దోమినార్,
ఏంటిది అది?
దోమినార్
అంటే రెండు మీనార్లా? ఓకే, ఇంకో టూ ఏమైనాయి?
అది వెనక చిన్న చిన్న అయిపోయింది, పెట్టలేదు. యాక్చువల్లీ దోమినార్,
దో మీనార్. సో టూ ఉన్నాయి కాబట్టి దో మీనారా?
దోమినార్. Yeah yeah of course.
దో
చారు ఉంటే చార్మినార్.
హైదరాబాద్లో ఉన్న చార్మినార్ కన్నా ఇది బెటర్.
ఏమ ఏంటి?
హైదరాబాద్లో చార్మినార్ కన్నా ఇది బెటర్. రస్సే లేదు, రస్సే లేదు.
ఎందుకు వశిష్ట అలా అన్న? రష్ లేదనా? ఓకే.
అంటే చార్మినార్ రష్ లేదా, దోమినార్ రష్ లేదా?
డోమినార్కి రస్. Touch me not,
ఏం చెట్టు అది?
touch me not.
Touch me నాట. టచ్ అవుతుందా?
చార్మినార్ చెట్టు అది ముళ్ళ చెట్టు.
లేదు.
తుమ్మ చెట్టు అది. ముళ్ళ చెట్టు కాదు.
ఆ, తుమ్మ చెట్టు.
చూడు, టచ్ మీ not.
మళ్ళీ కూర్చుంటే.
ఈ యుద్ధంలో జుమ్లాకి తోడుగా ఫ్రెంచ్ ఫిరంగుల నిపుణుడు ఉన్నాడు. భీకర యుద్ధం తర్వాత కూడా కోట వశం కాలేదంట. కానీ ఫ్రెంచి వారి ఫిరంగుల దాటికి కోట గోడలు బీటలు వారాయి. గండికోట అప్పగిస్తే కనీసం గుత్తి దుర్గానికి అధిపతి చేస్తానని జుమ్లా బేరసారాలు చేశాడంట. కానీ తిమ్మానాయుడు అస్సలు అంగీకరించలేదు. విజయమో వీర స్వర్గమో రణభూమిలోనే తేలగలదు అని అతని అభిప్రాయం.
ఇంతలోనే అతి కష్టం మీద ఫ్రెంచ్ ఫిరంగుల నిపుణులు మూడు భారీ ఫిరంగులను కొండ మీదికి చేర్చారు. ఈ ఫిరంగుల ధాటికి కోట గోడలు బద్దలైపోయాయి. యుద్ధం మొత్తం మలుపు తిరిగింది. వేలాది యోధులు కోటను పరిరక్షిస్తూ ఫ్రెంచ్ ఫిరంగుల దాడిలో మరణించారు. ఈ మరణించిన వారిలో తిమ్మానాయని బావమరిది కూడా ఉన్నారు. చెల్లెలు పెమ్మసాని గోవిందమ్మ సతీసహగమనం చేయకుండా అన్న వద్దు అంటున్నా కత్తిపట్టి గుర్రం మీద ఫ్రెంచ్ సైనికులతో తలపడింది. భర్త మరణానికి కారకుడైన అబ్దుల్ నబీ అను వానిని వెతికి వేటాడి సంహరించింది. ఆ తర్వాత తను కూడా వీరమరణం పొందింది. కోటలో చాలామంది స్త్రీలు అగ్నిప్రవేశం చేశారు. అది ఎలా అంటారా? ఎండు మిరపకాయలు పోగులుగా పోసి నిప్పు పెట్టి అందులోకి దూకారంట. ఇంత బాధకి గురైన చినతిమ్మ రాయబారానికి ఒప్పుకోక తప్పలేదు. గండికోటకు బదులుగా గుత్తికోటను అప్పగిస్తాను అని ఒప్పందం కుదిరింది. కానీ కోట బయటకు వచ్చిన నాయకునికి కుతంత్రంతో విషం ఇప్పిస్తారు. అదే సమయంలో గుత్తికోటకు బదులుగా హనుమాన గుత్తి అను చిన్న గ్రామానికి అధిపతి చేస్తూ ఒక ఫారం ఇవ్వ ఇవ్వబడింది. మోసము తెలుసుకున్న చినతిమ్మ ఆ ఫారంను చింపి బాలుడైన కొడుకు పిన్నయ్యను బంధువులకు అప్పగించేసి రాజ్యం దాటించేశాడు. తిమ్మానాయుడు ఆ విష ప్రభావం వల్ల మరణించాడు. యుద్ధము ముగిసిన ఎనిమిది రోజులకు ఆ వజ్ర వ్యాపారి టావెర్నర్ గండికోటలోనున్న మీర్ జుమ్లాను కలిశాడు. ఆ సందర్భమున తిమ్మానాయుని శౌర్య పరాక్రమము గురించి విని తన పుస్తకంలో వ్రాసుకున్న కథే ఇది. ఈ గండికోటను చివరిగా పరిపాలించిన తిమ్మానాయుని కొడుకైన పిన్నయ్య నాయుణ్ణి బంధువులతోటి మైసూరు రాజ్యము చేరిన వాళ్ళందరూ తమిళ దేశానికి తరలి వెళ్ళారంట. ఆ గండికోటలో అరవై ఆరు ఇంటి పేర్లు గల కమ్మ వంశాలకు చెందిన వారు చెల్లా చెదురైపోయి పలు ప్రాంతాలలో స్థిరపడిపోయారు. వారిలో చాలామంది గంపలలో వస్తువులు పెట్టుకొని అడవులు కొండలు దాటుతూ మధుర, గుంటూరు, తిరుచినపల్లి మొదలగు ప్రాంతాలకి వెళ్ళిపోయారు. వీరికే గంపకమ్మవారు, గండికోట కమ్మవారు అని పేర్లు వచ్చాయి. ఇలా మధుర చేరిన ఆ వీరప్పనాయుడు నాయకులు ఆ స్థానంలో పదవులు పొంది సింహళ దేశ యుద్ధాలలో విజయాలు సాధించి పెట్టారంట. వీరి వారసులు మధుర సమీపంలోని నాయకపట్టి మొదలగు జమీందారులకి అధిపతులయ్యారు. ఇలా మూడు శతాబ్దాలు విజయనగర రాజులకు సామంతులుగా పలు యుద్ధములలో తురష్కులపై విజయాలను సాధించి హిందూ ధర్మ రక్షణకు, దక్షిణ భారత సంరక్షణను రాయలవారి ఆస్థానంలో పలు ప్రశంసలు పొంది చరిత్ర పుటలలో నెక్కిన యోధాను యోధులు ఈ గండికోట నాయకులు. విన్నారు కదా, ఇది ఈ గండికోట చరిత్ర. పెదధాన్యాగారము దాటేసి మేము వ్యూ పాయింట్కి వెళ్తున్నాము. ఆ వ్యూ పాయింట్లో పెన్నా నది చాలా చక్కగా కనిపిస్తుంది.
ఇక్కడ నైట్ స్టే చేయడానికి గండికోట రిసార్ట్స్ ఇంకా చాలా రిసార్ట్సే ఉన్నాయి. అలాగే టెంట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కానీ నైట్ స్టే టెంట్లో మాత్రం not safe అండి, ఎందుకంటే చాలామంది అబ్బాయిలు టెంట్స్లోనే స్టే చేస్తున్నారు. సో మనకి రిసార్ట్స్ ఎవరైనా ఫ్యామిలీతో వస్తే మాత్రం పక్కనే రిసార్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది రంగనాథ స్వామి టెంపుల్. అలాగే మనము జైలు నుంచి చూసాం చూడండి, బందీఖానా నుంచి ఒక టెంపుల్ కనిపించింది, అది మాధవరాయ స్వామి టెంపుల్. ఆ రెండు టెంపుల్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చాలా డీటెయిల్గా పెడతాను. అక్కడికి మనం ఇప్పుడు వ్యూ పాయింట్లోకి వెళ్తున్నాం కదా, అక్కడికి వెళ్దాం. ఇక్కడ ఒక హెచ్చరిక బోర్డు కూడా ఉంది అండి. రాళ్ళు జారిపడేలాగా ఉన్నాయి, ఈ దారి చాలా ప్రమాదకరమైనది అని పెట్టారు. సో కేర్ఫుల్గా నడుచుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా అండి, ఎన్ని గ్రానైట్ శిలలతో నిండిపోయి ఉందో ఈ కొండ. గోడలు మొత్తం రాళ్ళతోటే ఉంది కదా. ఈ ఇరుకు లోయల్లో ఈ నది వెడల్పు అంట మూడు వందల అడుగు లోతులతో ఉంటుంది. అలాగే ఈ ప్రదేశము ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి కూడా చాలా అనువైన ప్రదేశము. చాలామంది అయితే కొండ పైకి కూడా ఎక్కుతున్నారు. మేము పైకైతే ఎక్కలేదు, లాస్ట్ వ్యూ పాయింట్ వరకు అయితే వెళ్ళి వచ్చాము. చెప్పు.
అది కొండ మధ్యలో హోల్స్ చేశారు.
ఆ లోపల కొండ చిలువ లెక్క కలర్ లేదా?
అది తీసుకొస్తారు వశు వాల్స్ కోసం సపరేట్గా అక్కడి నుంచి ఎక్కడెక్కడ రాళ్ళు ఉంటాయో కట్ చేసి తెస్తారు.
కొండ చిలువలు.
ఓకే, ఒక హిల్స్ని ఇట్లా చేస్తారు ఒక అకామిడేషన్.
దొంగలది కదా ప్యాలెస్, వాళ్ళు ఈజీగానే తీసుకొస్తారు.
చూడు కిట్టు, మరి ఈ రాళ్ళన్నీ తెచ్చిపెట్టుకున్నారా రా?
అవును, ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నారు గోడలకు.
డిజైన్లా ఉండాలని.
ఇవన్నీ అగో అక్కడ అవన్నీ
అవి కూడా అంతే. నేను ఎటు పోతలే.
డెస్టినేషన్ రీచ్డా.
ఇప్పుడు అనిపిస్తుంది రా బ్యాగ్ ఎంత వెయిట్ ఉందో అది.
ఎటు పోట్లే.
రారా ఇటు రా నేను.
ఎక్కడికి వెళ్తావా? ఇది కా ఐదు.
వశిష్ట ఏమైనా ఉంటాయి ఎటు?
ఇట్రా ఇట్రా.
అక్కడికా?
అరే అనిల్ రారా.
ఇది మా గండికోట ప్రయాణం. ఎర్లీ మార్నింగ్ ఆరున్నరకి వచ్చాము సూర్యుని చూడడానికి. అలాగే ఇప్పుడు మధ్యాహ్నం ఒకటి దాటింది ఆల్రెడీ. మీరు కూడా గండికోట ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని.
Say something.
Thank you for watching and subscribe please.